Tiruchanur Sri Padmavati Ammavari Karthika బ్రహ్మోత్సవాలు పురస్కరించుకొని మంగళవారం ఈరోజు ఆలయంలో కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం ఘనంగా నిర్వహించారు. ఈ కోయిల్ ఆళ్వార్ తిరుమంజనంలో అధికారులు పాల్గొని కోయిల్ ఆళ్వార్ ఆలయాన్ని శుద్ధి చేసిన పరిస్థితి. ఏదైతే ఈ నెల పదిహేడవ తేదీ నుంచి కూడా కార్తీక అమ్మవారి బ్రహ్మోత్సవాలు ప్రారంభం కానున్న నేపథ్యంలో కూడా ఆలయ శుద్ధి కార్యక్రమాన్ని అధికారులు, అర్చకులు చేపట్టిన పరిస్థితి.
ఈరోజు శ్రీ పద్మావతి అమ్మవారు కార్తీక బ్రహ్మోత్సవాల్లో భాగంగా కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం జరిగింది. చాలా మంచిగా జరిగింది. ఇది బ్రహ్మోత్సవాలలో భాగంగా జరుగుతున్న కార్యక్రమం. టోటల్గా ఆలయాన్నంతా కూడా పూర్తిగా శుద్ధి చేయడం జరిగింది. ఇలా ఈ యొక్క పద్మావతి అమ్మవారి బ్రహ్మోత్సవాలతో పాటు ఇంకా రిమైనింగ్ ఇయర్లో మొత్తం నాలుగు సార్లు చేయడం జరుగుతుంది. ఈ పదిహేడవ తేదీ నుంచి అమ్మవారి బ్రహ్మోత్సవాలు ప్రారంభం కావడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి అన్ని ఏర్పాట్లు చక్కగా జరుగుతున్నాయి. సో ఈరోజు ఈ యొక్క కార్యక్రమంలో అందరూ కూడా సో తిరుపతి ఎస్పీ గారు, సివిఎస్ఓ గారు, ఆల్ డిపార్ట్మెంట్స్ పార్టిసిపేట్ చేసి చాలా చక్కగా విజయవంతంగా చేశారు. ఓం నమో వెంకటేశ్వర.
జగతోశ్య వెంకటపతే విష్ణో పరాం ప్రేయసీం.
తద్వక్షస్థల నిత్యవాసలసికాం తక్షాంతి సంవర్తిని పద్మాలంకృత పారుపల్ల పర్వాం పద్మాసనస్థాం శ్రియం వత్సల్యాపి గుణోజ్వలాం భగవతీం వందే జగన్మాతరం. అమ్మవారి కార్తీక ప్రతి సంవత్సరము కార్తీక మాసంలో బ్రహ్మోత్సవాలకు వచ్చేటువంటి ముందుగా వచ్చేటువంటి మంగళవారం నాడు అమ్మవారికి కోయిల్ ఆళ్వార్ తిరుమంజనము వనర్చలం అనవాయితీగా వస్తున్నది విధమే. అదే విధముగా ఈ సంవత్సరము కూడా ఉదయం సుప్రభాత సేవతో అమ్మవారి మేల్కొల్పి తదుపరి అర్చనాది కార్యక్రమం నిర్వర్తించి మొదటి నివేదన అయిన తర్వాత అమ్మవారికి పసుపు, కుంకుమ, చందనము మొదలైన పచ్చకర్పూరము మొదలైనటువంటి లేపనములతో ఆ లేపనము తయారు చేసి ఆలయ గోడలకంతా కూడా లేపనంలో ఉంచును. ఈ లేపనం వలన క్రిమికీటకాలు లోపల చేరకుండా అమ్మవారికి ఆలయ శుద్ధి కార్యక్రమం నిర్వర్తించబడినది. అదే విధముగా బ్రహ్మోత్సవాల్లో భక్తులందరూ కూడా ప్రతి ఒక్కరూ వచ్చి అమ్మవారిని దర్శించి అమ్మవారి యొక్క కృపకు పాత్రులు కండి.